గ్రేలోనే చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయండి మనకి. ఇది ఒక కలర్ అండి, షేడ్ అయితే మాత్రం చాలా బాగుంది మనకి. ఇది వచ్చేసి బ్లాక్ బార్డర్ అండి, మనకి కొంచెం హెవీ డిజైన్ అండి. మనకి శారీ అయితే మాత్రం చాలా బాగుంది. ఇచ్చిన మన శారీ అయితే మాత్రం ఇలా వస్తుందండి. మనకి స్ట్రైట్ లైన్స్ వస్తుందండి. మనకి దాంట్లో బుటీస్ అండి, ఇదంతా కూడా బుటీస్ అనేది వస్తుందండి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
ఈరోజు వచ్చేసి మన Handloom Kanchi Cotton Sarees అండి. చాలా బాగున్నాయి. మనకి డిజైన్స్ కూడా డిఫరెంట్ డిజైన్స్తో చేస్తున్నాం. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ శారీస్ అండి. One twenty count Kanchi cotton saris అన్నీ కూడా మనకి మిక్సింగ్ కల్నేతలు వస్తాయండి. కలర్స్ అన్నీ కూడా కల్నేత కలర్స్ అండి. మనకి ఏ శారీకి ఆ శారీ చాలా బాగున్నాయండి కలర్స్ అయితే మాత్రం. మనకి శారీ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది, కల్నేత కలర్ అండి ఇది. మనకి బార్డర్ అయితే చూడండి, గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చింది. మనకి గ్యాప్ బార్డర్ స్టైల్లో ఇది మనకి కింద పైన సేమ్ బార్డర్ వస్తుందండి. టూ సైడ్ బార్డర్స్ వస్తే మనకి బార్డర్ డిజైన్ కూడా చూడండి చాలా బాగుంది. మనకి టెంపుల్ బార్డర్ వచ్చిందండి, మనకి థ్రెడ్తో వచ్చింది. మనకి బార్డర్ వచ్చి జరీతో వస్తుంది. మనకి ఈ టెంపుల్ బార్డర్ అనేది థ్రెడ్తో వస్తుందండి. మనకి కింద పైన సేమ్ థ్రెడ్ బార్డర్ వస్తుందండి. మనకి టోటల్గా శారీ అయితే ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి ఫస్ట్ నెంబర్ అండి. ఇది ఇది వచ్చేసి ఒకటో నెంబర్ అండి. ఇది టోటల్గా శారీ అయితే ఇలా వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ జరీతో లైన్స్ పళ్ళు వస్తుందండి. మనకి పళ్ళు అనేది చాలా సింపుల్గా ఉంటుందండి. మనకి కంచి కాటన్స్కి ఏ శారీకైనా కూడా మనకి ఓన్లీ లైన్స్ పళ్ళు మాత్రమే వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఇలాగ జరీతో వచ్చిందండి, లైన్స్ పళ్ళు వచ్చింది, సింపుల్గా ఉంది. మనకి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ అండి, రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. వీటికి బ్లౌజులు డిఫరెంట్గా వేసుకున్నారనుకోండి చాలా బాగుంటుందండి. కొంచెం డిజ మనకి శారీ మొత్తం ప్లెయిన్ కాబట్టి డిజైనర్ బ్లౌజ్ వేసుకున్నారంటే ఎక్సలెంట్గా ఉంటుంది. మనకి కలంకార్ కానీ ప్యాచెస్ కానీ ఏదైనా సంథింగ్ ఏదైనా వేసుకున్నారనుకో ఎక్సలెంట్గా ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. వీటిలో ఉన్న కలర్స్ అయితే చూపిస్తాను. ఇది సెకండ్ నెంబర్ అండి. మనకి ఇది ఇది కూడా కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇట్లా డిఫరెంట్ కలర్స్ ఏంటంటే మనం చూసిన దానిక చూడడానికి లుక్ చాలా బాగుంటుంది, కట్టుకున్నా కూడా లుక్ డిఫరెంట్గా ఉంటుంది. ఇట్లా డిఫరెంట్ కలర్స్ అయితే మాత్రం. ఇది సెకండ్ నెంబర్ అండి. ఇది ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుందండి. ఇది మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ జరీతో లైన్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ అండి. ఇది ఇది థర్డ్ నెంబర్ అండి. ఇది ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుందండి. ఇవన్నీ కూడా మిక్సింగ్ కల్నాత కలర్స్ అండి మొత్తం అంతా కూడా. పళ్ళు వచ్చేసి మనకి లైన్స్ పళ్ళు వస్తుందండి జరీతోనే. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
నెక్స్ట్ బార్డర్ అండి, బార్డర్ మారుతుంది. ఇది కూడా గ్యాప్ బార్డర్ ఏనండి. మనకి బార్డర్ డిజైన్ చూడండి ఇలా వస్తుంది మనకి. స్మాల్ ఇదిగోండి డాలర్ బుట్ లాగా మనకి డాలర్స్ లాగా వస్తాయి చూడండి, చక్రాల లాగా డిజైన్ అంతా కూడా సింపుల్గా ఉంది. దానిపైన వచ్చేసి థ్రెడ్తో వస్తుంది మనకి టెంపుల్ బార్డర్ అనేది. టూ సైడ్ బార్డర్ అండి, కింద పైన సేమ్ బార్డర్ వస్తుంది మనకి. శారీ అంతా కూడా మిక్సింగ్ కలనేత అండి. కలర్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇది వచ్చేసి ఫోర్త్ నెంబర్, ఇది వచ్చేసి ఫోర్త్ నెంబర్ అండి. ఇది శారీ అయితే ఇలా వస్తుంది మనకి. పళ్ళు వచ్చేసి ఇలాగ జరీతో వచ్చిందండి పళ్ళు అనేది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుందండి. కంచి కాటన్ శారీస్ అన్నిటికి కూడా బ్లౌజులు వచ్చేసి రన్నింగే వస్తాయండి. ఇది వచ్చేసి ఫిఫ్త్ నెంబరు. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుంది. మంచి క్లాసిక్ కలర్ అండి ఇది. మనకి గ్రే కాంబినేషన్. ఇది గ్రేలోనే చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయండి మనకి. ఇది ఒక కలర్ అండి, షేడ్ అయితే మాత్రం చాలా బాగుంది మనకి. ఇది వచ్చేసి బ్లాక్ బార్డర్ అండి. మనకి కొంచెంమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, డార్క్ నావీ బ్లూనా బ్లాకా అనేసి అడుగుతారు. ఈ కలర్ వచ్చేసి బ్లాక్ వస్తుంది మనకి. బార్డర్ అయితే మాత్రం బ్లాక్ కలర్ వస్తుంది. ఇది ఫిఫ్త్ నెంబర్ అండి. ఇది శారీ అయితే ఇలా వస్తుంది మనకి. పళ్ళు అనేది లైన్స్ పళ్ళు వస్తుందండి. మనకి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. సిక్స్ నెంబర్ అండి ఇది. మళ్ళీ మనకి బార్డర్ మారుతుందండి. మనకి చూడండి ఇది కూడా ముద్ద బార్డర్ లాగా వచ్చింది మనకి. గ్యాప్ బార్డర్ స్టైల్లో ముద్ద బార్డర్ అండి. ఇది డిఫరెంట్గా ఉంది బార్డర్ డిజైన్ అయితే మాత్రం. మనకి శారీ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది. మనకి బార్డర్స్ కూడా పెద్ద బార్డర్స్ ఏనండి. టూ సైడ్ బార్డర్ అనేది వచ్చింది మనకి. పళ్ళు వచ్చేసి ఇలాగ జరీతోనే లైన్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇది సెవెన్ నెంబర్ అండి. ఇది బిస్కెట్ కలర్ అండి. ఇది మనకి బార్డర్ కలర్ చూడండి చాలా బాగుంది. మనం ఈ శారీ కట్టుకుంటే మంచి క్లాస్ లుక్ అనేది వస్తుందండి. ఈ శారీ కలర్ అయితే అలాగుంది, చాలా బాగుంది. నైస్గా సింపుల్గా క్లాస్గా ఉంటుందండి ఈ కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. సెవెన్ నెంబర్ ఇది. మనకి పళ్ళు వచ్చేసి జరితో ఇలాగ లైన్స్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ వచ్చి మనకి రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ శారీస్ అండి. మనం కట్టుకుని చాలా బాగుంటాయి. మనకి శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఎయిత్ నెంబర్ అండి ఇది, ఎనిమిదో నెంబరు. మనకి శారీ అయితే ఇలా వస్తుంది. టూ సైడ్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి జరీతో లైన్స్ పళ్ళు వస్తుంది ఇలాగా. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. నైన్ నెంబర్ అండి ఇది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుందండి. మనకి శారీస్ లైట్ వచ్చేసి మనకి బ్లౌ బార్డర్స్ వచ్చి థిక్ వచ్చేదానికి లుక్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇది నైన్ నెంబర్ అండి. ఇది మనకి పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇది టెన్ నెంబర్ అండి. ఇది ఈ కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. ఇలా వస్తుంది మనకి టెన్ నెంబర్ ఇది.
పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజులు మాత్రం వీటికి డిఫరెంట్గా కుట్టించుకోండి, లుక్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. లెవెన్ నెంబర్ అండి ఇది. మళ్ళీ బార్డర్ మారుతుందండి. మనకి బార్డర్ వచ్చి చూడండి, పైన వచ్చేసి ఇలాగ బార్డర్ వస్తుంది, కంచి బార్డర్ ఇది. కింద కూడా టూ డబుల్ బార్డర్ వస్తుందండి. ఒకటి వచ్చేసి థ్రెడ్ బా థ్రెడ్ బుటీస్ వచ్చాయి, పికాక్ బుటీస్ వచ్చాయి రౌండ్స్ లాగా. దానిపైన బార్డర్ అనేది వచ్చింది. లుక్ అయితే చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. మనకి శారీ అంతా కూడా చెక్స్ వస్తుంది, శారీ మొత్తం చెక్స్ వస్తుంది. మనకి బార్డర్ వచ్చి కింద పైన సేమ్ ఇలాగ వస్తుందండి. ఇది ఫో లెవెన్ నెంబర్ అండి. ఇది ఇలా వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి, లైన్స్ పళ్ళు అండి ఇది. చూడండి పళ్ళు కూడా ఇలా వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి రన్నింగే వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి చెక్సే వస్తుంది. దీని ప్రైస్ కూడా సేమేనండి, థౌజండ్ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. ట్వెల్వ్ నెంబర్ అండి ఇది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుంది, నెమలి పింఛింగ్ కలరు. ఈ కలర్స్ కల్నాథ కలర్స్ కాబట్టి నేను కలర్స్ అయితే మెన్షన్ చేయట్లేదు. మీకు ఎవరికైనా శారీ కావాలనుకున్న వాళ్ళు నెంబర్ ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ చేశారనుకోండి, కరెక్ట్గా మీకు సేమ్ అదే కలర్ అనేది వచ్చిందండి. ట్వెల్వ్ నెంబర్ అండి ఇది. పళ్ళు అండి ఇది. మనకి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుందండి, రన్నింగ్ చెక్సే వస్తుందండి బ్లౌజ్ వచ్చేసి. థర్టీన్ నెంబర్ అండి ఇది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుందండి. సింపుల్గా ఉంటుందండి మనకి కలర్ అనేది, యాష్ కలర్ కాబట్టి. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ సింపుల్గా వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి చెక్స్ వస్తుందండి. బిస్కెట్ కలర్ అండి ఇది. ఫోర్టీన్ నెంబర్ ఇది. ఇచ్చండి మనకి కలర్ అయితే ఇలా వస్తుంది, మంచి క్లాస్గా ఉంది. బిస్కెట్ కలర్ చాలా బాగుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ లైన్స్ పళ్ళు వస్తుందండి. మన బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుందండి. ఫిఫ్టీన్ నెంబర్ అండి ఇది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుందండి. ఇది చూడండి ఇలా వస్తుంది మనకి. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ లైన్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుందండి, చెక్స్ వస్తుంది. వీటిలో ఉన్న కలర్స్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇవి వచ్చేసి బెనారస్ శారీస్ అండి. మనకి సాఫ్ట్ పట్టు టైప్లో వస్తుంది. మనకి క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనకి డిజైన్ అయితే మాత్రం హెవీ డిజైన్ అండి. మనకి శారీ అయితే మాత్రం చాలా బాగుంది. ఇచ్చిన మన శారీ అయితే మాత్రం ఇలా వస్తుందండి. మనకి స్ట్రైట్ లైన్స్ వస్తుందండి. మనకి దాంట్లో బుటీస్ అండి, ఇదంతా కూడా బుటీస్ అనేది వస్తుందండి. మనకి బార్డర్ అయితే చూడండి, మనకి ఇలాగ కాంట్రాస్ట్ బార్డర్, బార్డర్ డిజైన్ అయితే మాత్రం చాలా బాగుందండి. కింద పైన సేమ్ బార్డర్ వస్తుంది. మనకి అదే బార్డర్ కింద వచ్చేసి స్మాల్ వస్తుందండి. కింద కింద వచ్చేసి కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది, పైన వచ్చేసి కొంచెం స్మాల్ బార్డర్ లాగా ఇలా డిజైన్ వస్తుంది. మనకి శారీ అంతా కూడా ఇలా వస్తుందండి. ఇది ఇది వచ్చేసి ఫస్ట్ నెంబర్ అండి. ఇది ఇది ఒకటో నెంబర్ అండి. ఇలా వస్తుంది శారీ అంతా కూడా. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ పళ్ళు అండి. ఇది పళ్ళు చూడండి ఇలా వస్తుందండి. ఇది రిచ్ పళ్ళు వస్తుంది మనకి. డిజైన్ కూడా స్మాల్ డిజైన్ వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగ బ్రొకెట్ డిజైన్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగే హెవీ బ్రొకెట్ డిజైన్ వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. వీటిలో ఉన్న కలర్స్ అయితే చూపిస్తాను. సెకండ్ నెంబర్ అండి ఇది. ఇది కూడా చూడండి చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మనకి క్లాత్ అయితే సాఫ్ట్గా ఉంటుందండి ఇది. సెకండ్ నెంబర్ ఇలా శారీ అంతా ఇలా వస్తుంది డిజైన్ అనేది. దీని పళ్ళు వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ పళ్ళు అండి, గ్రీన్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇది బ్రోకెట్ డిజైన్ అండి. ఇది ఇలాగ వస్తుంది, డిజైన్ వస్తుంది మన బ్లౌజ్ కూడా. నెక్స్ట్ కలర్ అండి ఇది, థర్డ్ నెంబర్ ఇది రత్నావళి కలర్ అండి. ఇది శారీ అయితే ఇలా వస్తుందండి. ఇది పళ్ళు అండి, ఇది కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగ బ్రోకెట్ డిజైన్ వస్తుంది. ఇది ఫోర్త్ నెంబర్ అండి. ఇది ఈ కలర్ కూడా చూడండి చాలా బాగుందండి. ఇది పళ్ళు అండి, ఇది కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. ఈ శారీకి వచ్చేసి మనకి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి. ఇది ఫిఫ్త్ నెంబర్ అండి. ఇది సీ గ్రీన్లోన ఇది ఒక షేడ్ అండి. ఇది కలర్ షేడ్ అనేది ఇలా వస్తుందండి. పళ్ళు అనేది కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి, డిజైన్ వస్తుంది. బ్రోకెట్ డిజైన్, స్మాల్ డిజైన్ జరీతోనే వస్తుందండి. ఈ శారీస్లో థ్రెడ్ అనేది ఏం లేదు, మొత్తం కూడా జరీయేనండి. సిక్స్ నెంబర్ అండి, పింక్ కలర్ అండి, పాల రోజా కలర్. ఇది నావీ బ్లూ బార్డర్ అండి, బ్లాక్ కాదు, బ్లాక్ అనుకుంటారు, నావీ బ్లూ బార్డర్ అండి. ఇది శారీ అయితే ఇలా వస్తుంది. పళ్ళు అండి, ఇది కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి దీనికి వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి, ప్లెయిన్ వస్తుందండి. వీటిలో ఉన్న కలర్స్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి.